బ్రేకింగ్ న్యూస్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ప్రధాన రహదారి పక్కనే గల ప్రభుత్వ విజయ డైరీ వద్ద హై టెన్షన్ నెలకొంది. అటు వివరాలను ఇప్పుడు వీక్షిద్దాం. UF MEDIA టీవీ ప్రేక్షకులకు నమస్తే, శుభోదయం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల విజయ పాల డైరీ ఎదుట పాల డైరీకు పాలు సేకరించి పంపించేటువంటి పాడి రైతులు ఆందోళన చేపట్టారు. ప్రధానంగా చూస్తే గత కొన్ని నెలలుగా వారు పోసినటువంటి పాలకు సంబంధించినటువంటి బిల్లులు చెల్లించకుండా ఓ అధికారి మోసం చేశారని, గత మూడు నెలల క్రితం కూడా ఉన్నతాధికారులు విచారణ చేపట్టారని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
వెంటనే ఇవ్వాలి. మూడు వందల మందికి ఇవ్వాలి. మూడు లక్షల రూపాయల పెండింగ్ డబ్బులు వెంటనే ఇవ్వాలి. పాల రైతుల ఐక్యత, పాల రైతుల ఐక్యత, విజయ పాల డైరీ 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 రైతుల ఐక్యత. ఇవ్వాలి పాల డైరీ రైతుల డబ్బులు వెంటనే. విజయ పాల డైరీ రైతుల పెండింగ్ మూడు లక్షల రూపాయలు వెంటనే న్యాయం చేయాలి. మూడు వందల మంది రైతులకి న్యాయం చేయాలి. మూడు వందల మంది పాడి రైతులకి, విజయ డైరీ పాడి రైతులకి మూడు వందల మందికి, విజయ డైరీ మూడు వందల మంది పాడి రైతులకి. సత్తుపల్లి మండల పరిధిలోని విజయ డైరీకి పాలు పోసేటువంటి మూడు వందల మంది రైతులకి మూడు లక్షల రూపాయల డబ్బులు ఎగనామం పెట్టి అధికారులు ఈరోజు ఆఖరికి విజయ డైరీ సత్తుపల్లి డైరీకే తాళం వేసి ఎవరికి సమాచారం ఇవ్వకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీనిపైన ఆయా గ్రామాల్లో విజయ డైరీ కోసం పాలు సేకరించినటువంటి పాడి రైతులు ఇక్కడ ఆందోళన చేయడానికి వచ్చారు. ఈ ఆందోళన చేసిన సందర్భంగా వారి మద్దతుగా ఈరోజు సిపిఎం పార్టీ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు జాజి శ్రీనివాస్ గారిని మద్దతు తెలియజేశారు. వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
పాల ఉత్పత్తిదారులు గ్రామాల్లో పాలని సేకరించి విజయపాలు ప్రభుత్వంది, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విజయపాల కేంద్రం ఉంది సత్తుపల్లిలో. ఇది చావు బతుకుల్లో ఉన్నటువంటి దాన్ని ఈ సత్తుపల్లి మండలంలో ఉన్నటువంటి పాల వ్యాపారస్తులు గ్రామాల్లో సుమారు ఈ మండలంలో పది గ్రామాల్లో పాలని సేకరించి ఇటు వేంసూరు, సత్తుపల్లి ప్రాంతాల నుంచి సేకరించిన పాలు కొన్ని వందలాది వేలాది లీటర్ల పాలు ఇక్కడ తీసుకొచ్చి పోస్తున్నారు. కానీ ఈ పాల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక్కొక్కరికి ముప్పై వేలు, తొంభై వేలు, నలభై వేలు, యాభై వేలు రూపాయలు రావాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ విజయ డైరీ అధికారులు స్పందించట్లేదు. చివరికి ఈ రోజు ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి పాల యొక్క డైరీ పాలన లారీని వ్యాన్ని ఆఫ్ చేసి ఖచ్చితంగా మాకు డబ్బులు ఇస్తారా ఇవ్వరా అనే పద్ధతుల్లో డిమాండ్ చేసిన తర్వాత అధికారులు ఎవరు కూడా ఫోన్ ఎత్తట్లేదు. ఒకరికొకరు సంబంధం లేనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ఎవరైతే పాల వ్యాపారస్తులు ఉన్నారు, వీళ్ళంతా రైతులు. వీళ్ళంతా రైతులతో పాటు కొంతమంది పాల పాడి రైతులు వాళ్ళందరూ కూడా సేకరించి తీసుకొచ్చి ఇక్కడ పోస్తూ ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే పాలు పోస్తున్నారో వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకోసం సుమారు ఒక ఐదు లక్షల రూపాయలు ఈ పాల ప్రభుత్వం తెలంగాణ తెలంగాణ విజయ డైరీ పేదలకు ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి, రైతులకి డబ్బులు ఇవ్వాల్సి ఉన్నాయి. అవి వెంటనే ఇవ్వాలి. ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా వీళ్ళ అధికారులను మొత్తం ఎక్కడైతే ముట్టడిస్తాం, అవసరమైతే రాస్తారోక చేసైనా వీళ్ళకు డబ్బులు వచ్చే విధంగా సిపిఎం పార్టీ అండగా ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. రెండో పక్క ప్రైవేటు వద్దు, ప్రభుత్వం కావాలని చెప్తా ఉన్నారు. ప్రైవేట్ డైరీలు వద్దని చెప్తున్నారు, మంచిదే. కానీ ప్రైవేట్ డైరీల కంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలా వద్దా? అధికారులు మొత్తం కొంతమంది అధికారులు కొన్ని లక్షల వేల రూపాయలు డబ్బులు తీసుకొని వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి అధికారులు స్పందించి, పై అధికారులు స్పందించి ఖచ్చితంగా వీళ్ళకి వెంటనే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కొరివిపో సర్వేశ్వర గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సత్తుపల్లి పట్టణంలో ఉన్నటువంటి తెలంగాణ విజయ డైరీకి సంబంధించినటువంటి పాడి రైతులు ఇవాళ ఆందోళన చేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఎందుకనంటే వీళ్ళు గ్రామీణ ప్రాంతాల్లోని పాడి రైతుల దగ్గర పాలను సేకరించి ఇక్కడ విజయ డైరీ కేంద్రంలో పాలు పోస్తా ఉన్నారు. దాదాపు వీళ్ళకి మూడు నెలల పాటు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు మూడు లక్షల రూపాయల పైన పెండింగ్ ఉన్నాయి. దాదాపు మూడు వందల రైతులకి ఈ బిల్లులు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు గ్రామాలకు వెళ్ళిన తరుణంలోని పాలు సేకరించినటువంటి రైతుల్ని అక్కడ లోకల్ ఉన్నటువంటి వాళ్ళు పాలు పోసినటువంటి పాడి రైతులు వీళ్ళని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కానీ స్వయంగా ఎండీ గారి దృష్టికి గతంలో ఈ విషయాన్ని తీసుకెళ్ళినా వారు ఇక్కడ జరిగింది మాట యథార్థం అని చెప్పి ఆయన అంగీకరించినా కూడా వీళ్ళ పెండింగ్ బిల్లులు చెల్లించడంలో పూర్తిగా విజయ డైరీ వాళ్ళు అధికారులు విఫలమయ్యారు. ప్రభుత్వం ఇప్పుడైతే స్పందించాలి. తక్షణమే ఈ పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రైతులకి, పాడి రైతులని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వర్షాల్లోని తర్వాత జ్వరాలకు ఇక్కడ ఉన్నటువంటి పౌష్టిక అయినటువంటి ఆహారంగా ఉన్నటువంటి పాలని సప్లై చేస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ గ్రామీణ ప్రాంతాల్లో సేకరించిన పాలని ప్రజలకి అందుబాటులో తీసుకురావడం కోసం అనేక ప్రయత్నాలు చేసి కృషి చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళకి పట్ల రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. వీళ్ళ పక్షాన సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మూడు నెలల పెండింగ్ బిల్లులు మూడు లక్షల రూపాయల పైన సుమారు ఉన్నాయి. అవి వెంటనే చెల్లించాలి. లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇంకా రైతుల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఈ బిల్లులు వచ్చేంత వరకు ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఎలాంటి సంబంధిత అధికారులు కానీ వీళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకోకుండా అర్ధాంతరంగా తాళాలు వేసి ఆపేసిన పరిస్థితి నేపథ్యం ఉంది. ఇది వేరే వాళ్ళకి అప్పచెప్పే, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. వీళ్ళని పాడి పాడి రైతులతోటి చర్చలు జరపాలి, వీళ్ళు పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.